ఒక్కొక్కసారి భగవంతుని చేష్టితం ఎలా ఉంటుందంటే పైకి చాలా కష్టంగా కనబడుతుంది, కానీ ఆవిడ కష్టరూపంలో చిన్న కష్టమిచ్చి పెద్ద సుఖాన్నిస్తుంది. మనకు తెలియదు ఆ విషయాలు. వెనుకటికి ఉప్పు వ్యాపారం చేసేవాళ్ళు గాడిదల మీద ఉప్పు బస్తాలు వేసుకొని ఊర్లోకి తీసుకెళ్లి అమ్మేవారు. ఒకానొకప్పుడు ఉప్పు అమ్మే వ్యాపారులు గాడిదల మీద ఉప్పు బస్తాలన్నీ వేసుకొని అరణ్యంలో నుంచి వెళ్తున్నారు. దొంగలు చూశారు, వీళ్ళు ఉప్పు బస్తాలన్నీ పట్టుకెడుతున్నారా, ఉప్పు బస్తా అంటే చాలా బరువు, ఆ ఉప్పు పట్టుకెడుతున్నారు, వీళ్ళు ఉప్పు అమ్మి మళ్ళీ వస్తారు, వచ్చినప్పుడు మనం ఈ ఉప్పు అమ్మిన డబ్బులు పట్టుకొని వస్తారు కాబట్టి వీళ్ళను భయపెట్టి డబ్బు దోచుకోవచ్చు. ఇవాళ వెళ్తున్నారు, ఓ 2-3 రోజుల్లో ఉప్పు అమ్ముకొని వస్తారు, మనం ఇక్కడ హాయిగా మాట వేసి కూర్చుంటే సరిపోతుందని కూర్చున్నారు. ఈ వర్తకులు ఆ ఉప్పు గాడిదల మీద వేసుకొని వెళ్ళిపోతున్నారు. అకస్మాత్తుగా ఆకాశం అంతా నల్లటి మబ్బులు పట్టి వీళ్ళు ఏ ఊర్లో అంగళ్ళలో ఉప్పు అమ్మాలో ఆ అంగళ్ళు ఇంకా 2 కిలోమీటర్లు ఉన్నాయనగా ఇంకా అసలు కనీ విని ఎరగనటువంటి వర్షం పడిపోయింది. తల దాచుకోవడానికి కూడా ఎక్కడా నీడలేదు, అంత వర్షం. గాడిదలు ఎక్కడికక్కడ నిలబడిపోయాయి ఉప్పు బస్తాలతోటి. ఎప్పుడైతే అంత వర్షం 2-3 గంటలు కురిసిందో గాడిదల పని తేలికైపోయింది. ఎందుకంటే ఉప్పంతా కరిగిపోయి కిందకు వెళ్ళిపోయింది, ఎక్కడా ఉప్పు లేదు. వాన అంతా తగ్గిన తర్వాత వీళ్ళు గాడిదల్ని తోలుదామని చూస్తే గోనెలు తప్ప లోపల ఉప్పు లేదు, కరిగి వెళ్ళిపోయింది. వీళ్ళు బాధపడుతూ వెనక్కి తిరిగి వస్తున్నారు. అందులో ఒక వర్తకుడు అమ్మవారిని నింద చేశాడు. ఏమి నీకు నమస్కారం చేసి ప్రయోజనం, నీకు నమస్కారం చేసి బయలుదేరాను, గుప్పెడు ఉప్పు అమ్ముకోలేదు, ఉప్పంతా కరిగిపోయింది, ఈ పాటి ఉపకారానికి నీకు నమస్కారం ఒకటి నేను అని మనసులో బాధపడి అమ్మవారిని ద్వేషిస్తూ అమ్మవారిని నింద చేస్తూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే దొంగలు చూశారు. ఆ వస్తున్నారో ఉప్పు పట్టుకెళ్ళిన వాళ్ళు అనుకున్నారు. వాళ్ళకు కరిగిపోయిందో తరిగిపోయిందో వాళ్ళకేం కావాలి, అమ్మేశారు అనుకున్నారు. అని వాళ్ళు ఏం చేశారంటే తుపాకీ పేలిస్తే ఆ రోజుల్లో బుల్లెట్లు కాదు మందుగుండు దట్టించి పేల్చేవారు. ఆ చప్పుడుకు పారిపోయేవారు అందరూ, తలా ఒక దిక్కు పారిపోతే దోచుకునేవారు వాళ్ళు. ఆ మందుగుండు దట్టించి కాల్చారు. కాలిస్తే ఉప్పే కరిగిపోయినంత వాన పడింది కాబట్టి అడవిలోనూ పడింది. మందుగుండు అంతా నిమ్ముకుపోయింది, చల్లగా అయిపోయి వీళ్ళు ఎంత పేల్చినా అది పేలట్లేదు. టక్కు టక్కు తుపాకుల శబ్దం మాత్రమే వస్తున్నాయి, కానీ మందుగుండు పేలటం లేదు. వీళ్ళు ఆ దొంగల్ని చూసి, ఒరేయ్ అసలు ఉప్పే పోయింది, వీళ్ళు మనల్ని కొట్టడానికి తుపాకులు పేలుస్తున్నారని వీళ్ళు దొంగల వెంట పడ్డారు. దొంగలు తుపాకులు వదిలి పారిపోయారు. పారిపోతే ఈ అమ్మవారిని నింద చేసినటువంటి వర్తకుడు మాత్రం పరిగెత్తకుండా నిలబడిపోయి కన్నుల నీరు పెట్టుకొని ఏడుస్తూ భూమి మీద పడ్డాడు. మిగిలిన వాళ్ళు వచ్చి అన్నారు, ఎందుకురా ఏడుస్తున్నావు, ఎందుకు అలా పడిపోయావు, ఏ తుపాకీ పేలలేదుగా, ఎందుకు అలా పడ్డావు అన్నారు. కాదురా, ఉప్పు బస్తాలు తడిసిపోయాయని ఉప్పు పోయిందని అమ్మవారిని తిట్టాను. ఉప్పు బస్తాలు తడిసిపోయి ఉండి ఉండకపోతే ఉప్పు అమ్మిన డబ్బుతో వచ్చేవాళ్ళం, ఈ పాటికి దొంగలు చంపేసి ఉండేవాళ్ళు. అమ్మవారు ఉప్పు తీసేసింది, ఉప్పు తిని అదృష్టాన్ని మిగిల్చింది. నేల మీద ఇంకా నాకు మెతుకులు మిగిలాయి కాబట్టి అమ్మవారు ఎంత దయామయురాలో తెలియక తిట్టాన్రా, ఉప్పు కరిగిపోతే కరిగిపోయింది కానీ